చతుర్దశి తిథి మాస శివరాత్రి రోజున ముఖ్యంగా అస్సలు తినకూడనటువంటి ఆహార పదార్థం ఏంటో చూద్దాం. ముఖ్యంగా ఈ ఆహార పదార్థాన్ని కనుక తీసుకున్నట్లయితే అది మన యొక్క ఆర్థిక స్థితిపై తన యొక్క ప్రభావాన్ని ఎక్కువగా చూపించుతుంది. అందుకే ఈరోజు అస్సలు తినకూడనటువంటి ఆహార పదార్థం ఏంటో చూద్దాం. అమావాస్య ముందు రోజు వచ్చేటువంటి చతుర్దశి తిథి కలిగినటువంటి రోజును మాస శివరాత్రిగా జరుపుకుంటారు. ఈ నెలలో ఫిబ్రవరి మూడవ తేదీ రోజు ఆదివారం రోజున మాస శివరాత్రి వస్తుంది. ఈ రోజున చతుర్దశి తిథి రాత్రి పదకొండు గంటల యాభై రెండు నిమిషాల వరకు ఉంటుంది. ముఖ్యంగా అమావాస్య గడియలు కూడా ప్రారంభమయ్యేది ఈ రోజే. చంద్రుడు క్షీణించేటువంటి దశలో కేతువు తన యొక్క ప్రభావాన్ని మానవులపై ఇంకా వారి యొక్క ఆరోగ్యం, జీర్ణ వ్యవస్థ, మానసిక స్థితిపై ఎక్కువగా చూపించుతాడు. ఇంకా చంద్రుడు ఈరోజు క్షీణ దశలో ఉండడం కారణంగా కూడా అనేక దుష్ట శక్తుల యొక్క ప్రభావం అనేది మానవులపై పడుతుంది. అందుకే ఈ రోజున ముఖ్యంగా మనము ఈ ఆహార పదార్థాన్ని అస్సలు తీసుకోకూడదు. అమావాస్య తిథి గడియలలో చాలా వరకు మనము చాలా మందిలో వారి యొక్క ఆరోగ్యం మందగించడం లేదా ఊహించినటువంటి ప్రమాదాలు జరగడం, ఇంకా ఊహించినటువంటి విపత్కర పరిస్థితులు ఎదుర్కోవడం అనేది మనము చాలా మంది చాలా వ్యక్తుల దగ్గర విని ఉంటాము. అందుకే అమావాస్య తిథి అలాగే చతుర్దశి తిథి కలిసినటువంటి గడియలు కలిసినటువంటి మాస శివరాత్రి రోజున ఈ ఆహార పదార్థాన్ని అస్సలు తీసుకోకూడదు. ఒకవేళ తీసుకున్నట్లయితే అది మన యొక్క ఆరోగ్యంపై చెడు ప్రభావాన్ని చూపించుతుంది. ముఖ్యంగా చతుర్దశి తిథి కలిగినటువంటి రోజులలో మినుములను అస్సలు మన ఆహార పదార్థంలో ఉండకుండా జాగ్రత్త పడాలి. ముఖ్యంగా అది మన యొక్క ఆరోగ్యంపై, మన యొక్క జీర్ణ వ్యవస్థపై, మానసిక స్థితిపై ప్రభావాన్ని చూపిస్తుంది. ఫలితంగా మనం మనము మన కుటుంబ వ్యవహారాలు ఇంకా ఆర్థిక వ్యవహారాల పట్ల ఎక్కువ శ్రద్ధను చూపించలేక తప్పుడు నిర్ణయాలు తీసుకోవడం, ధనహాని జరగడం లాంటిది జరుగుతుంది. ముఖ్యంగా ఈ రోజున మినుములను ఆహార పదార్థంగా తీసుకుంటే మాత్రం వారిపైన కేతువు యొక్క ప్రభావం అనేది ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా కేతువు తన యొక్క దుష్ప్రభావాన్ని ఈరోజు ఎక్కువగా చూపించుతాడు. చంద్రుడు క్షీణించుతున్నటువంటి దశలో కేతువు తన యొక్క దుష్ప్రభావాన్ని మానవులపై చూపించడానికి ఎక్కువగా ప్రభావితం చేస్తాడు. అయితే ఈ రోజున కనుక మనం మినుములను ఆహారంగా తీసుకుంటే కేతువుకు సహకరించిన వారిమే అవుతాము. అందుకే ఈ రోజున మినుములను అస్సలు ఆహార పదార్థంగా తీసుకోకండి. అది మనకు ధనహానిని కలిగించుతుంది. అలాగే మన యొక్క ఆరోగ్యాన్ని కూడా క్షీణింపచేస్తుంది.
ప్రతి నెల మరియు ప్రతి వారం మీ రాశి ఫలాలు, మీరు చేయాల్సిన పరిహారాలు తెలుసుకోవడం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.